Welcome masters. మన ధారపల్లి ప్రాజెక్ట్ గురించి మాట్లాడటానికి మన మాస్టర్స్ వస్తున్నారు. ఒకసారి వారందరికీ గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. Please come sir.
Venkateswara గారు, చిత్రాడ శ్రీని గారు.
అందరికీ నమస్కరిస్తూ ఒకసారి అందరూ మన పత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మన అందరి గురువు గారు. మనం ఒక్కొక్క చోట ఒక్కొక్క పిరమిడ్ కడుతున్నాం. అది ఒక్కొక్క ఆ ప్లేస్కి ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క మహత్యం ఉంటుంది. అలాగే మరి ధారపల్లి దగ్గర మరి అందరూ ఆ వాటర్ ఫాల్ కింద కూర్చొని స్నానం చేసి అక్కడే పిరమిడ్ దగ్గరికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. అక్కడ విశేషం అది. సో ప్రతి సంవత్సరం బుద్ధ పౌర్ణమికి మూడు రోజులు అక్కడ యజ్ఞం జరుగుతుంది. అలాగే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో అక్కడ బుద్ధ పౌర్ణమి జరుగుతుంది. మీరు అందరూ రావాలని ఆహ్వానిస్తూ thank you, thank you, thank you.
ముందుగా గురువు గారికి ఆత్మ ప్రణామాలండి. ఇక్కడికి వచ్చిన ఆత్మీయులందరికీ ప్రణామాలు. ధారపల్లి ఆంధ్ర హిమాలయాలండి, అద్భుతమైన శక్తి క్షేత్రం. అటువంటి శక్తి క్షేత్రానికి వెళ్ళాలండి తప్పనిసరిగా. అక్కడ వాటర్ ఫాల్స్, ఆ వాటర్ ఫాల్స్లో స్నానం చేస్తే హీల్ అయిపోతామండి నిజంగా. చాలా అద్భుతమైన ప్లేసు. ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా దర్శించండి. ప్రతీ నెల పౌర్ణమి అక్కడ మూడు రోజులు ఐదు రోజులు మౌన ధ్యానాలు జరుగుతున్నాయండి. నెలకు ఒకసారైనా మనం మౌనంలో ఉండాలి అని గురువుగారు చెప్తారు కదా. అలాంటి సాధన చేసుకోవాలంటే అద్భుతమైన ప్రకృతి అండి. అక్కడ మనం సెల్ మాట్లాడదామన్నా సెల్ పనిచేయదు. అలాంటి చోటకి వెళ్ళాలి. వెళ్తేనే మనల్ని మనం ఉన్నతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ప్రతి వ్యక్తిలో కావాల్సింది ప్రేమతత్వం. అది కావాలంటే మనల్ని మనం మనలోకి మనం వెళ్ళాలి. పత్రిసార్ అలవాటు చేసింది అదే. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ధారపల్లి రండి. బుద్ధ పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి అక్కడ. అక్కడ చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయండి. అందరికీ ఆహ్వానం అండి, తప్పనిసరిగా అందరూ రండి.
ముందుగా పితామహ పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. గురుగారికి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ధారపల్లి హిమాలయ అంటే కొన్ని వేల రూపాయలు పెట్టుకుని హిమాలయాలకు వెళ్తే ఎంత ఖర్చు పెట్టి ఎంత కష్టపడతామో, దగ్గర ఒక నలభై కిలోమీటర్లు కూడా ఉండదు ఇక్కడికి మనకి. అద్భుతమైన హిమాలయ ధారపల్లి. కోటి రూపాయలు పెడితే కూడా ఎక్కడ దొరకని ఆకాశగంగా జలపాతం. మనం ఉన్న చోట సిటీలో పట్టణాలలో ఎక్కడ పడితే అక్కడ ధ్యాన మహాచక్రాలు చేసేస్తుంటాం. అడవిలో అడవిలో ఒక అద్భుతమైన మునులు ఋషులు యోగులు తపస్సు చేసిన ప్రదేశం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మనకు ఆలోచన లేకుండా శూన్యంలోకి వెళ్ళిపోయే ఆ ప్లేస్ అది ఒక అద్భుతమైన ప్లేసు. అక్కడికి వెళ్ళామంటే మన జనధన్యం, జన్మ ధన్యం. ఎంతమందికి జన్మ ధన్యం అవ్వాలనుకుంటున్నారు?
అందరూ అవ్వాలనుకుంటారు, మరి అందరూ వెళ్దామా? బుద్ధ పౌర్ణమి వేడుకలు పదకొండు, పన్నెండు, పదమూడు. నేను రెడీ, మీరు? Thank you.
మరి గురువుగారు అయిన పత్రి సార్కి, పత్రి మేడంకి మరి ఎంతో సు శుభాకాంక్షలు చెప్పుకుందాం. ఎందుకంటే మరి దారపల్లి అనే పిరమిడ్ నిర్వహించడానికి ట్రెక్కింగ్ అని వెళ్ళాం. మరి ట్రెక్కింగ్కి వెళ్ళిన తర్వాత అనుకోకుండా పిరమిడ్ కట్టాలని రా ఒక రాజుగారు చెప్పారు. కానీ అనుకోకుండా సంవత్సరం లోపులోనే పిరమిడ్ కట్టడం జరిగింది. మరి అక్కడ పిరమిడ్ అనేది కాకుండా అసలైంది ఏమిటంటే మరి దారపడి కాడ కూర్చుంటే అందరికీ హీలింగ్ జరుగుతుంది, మెస్ అంటే మసాజ్ జరుగుతుంది. అది ఎటువంటిదంటే ఒక గుద్దితే ఎలా తగులుతుందో అలా మన బాడీ అంతా ఎర్రగా అయిపోతుంది. దాని కింద ఒక పది నిమిషాలు కూర్చుంటే అటువంటి హీలింగ్ మన బాడీ చేసుకుని మరి దా ఆ పిరమిడ్లో కూర్చుంటే శూన్యతిథి ఆనంద స్థితికి వెళ్తున్నాం. మరి అటువంటిది మనం వదులుకోకుండా కనీసం పౌర్ణమి పౌర్ణానికైనా ప్లాన్ చేసుకుందాం. అందరూ రావాలని కోరుకుంటున్నాం. అంతా హ్యాపీగా రావాలి. Thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను మాస్టర్స్. ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీనివాస్, పిఠాపురం మండలం చిత్రాడ. దారపల్లి జలపాతం చాలా అద్భుతంగా ఉంటుందండి. వాటర్ ఫాల్స్లో స్నానం చేస్తే హీలింగ్ అవుతుంది. అన్ని వనరులతోటి టచ్ అయ్యే వాటర్ ఫాల్స్ వస్తుంటుంది. అక్కడ మేము నెల రోజులు ఉన్నాం. మహావతార్ బాబాజీ పిరమిడ్ నిర్మాణంలో నెల రోజులు వర్క్ చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ తయారు చేసి దాని దగ్గర నుంచి శ్రీను గారు, మేము, రమణ గారు, ఇంకా మన తేటగుంట శ్రీను గారు, మా గురువు గారు అండి, వానపల్లి గురువు గారు, మేము ఒక నెల రోజులు అక్కడ ఉండి ఎంతో అద్భుతమైన ఆనందం పొందామండి. ఎన్నో అనుభవాలు పొందాము. ఇక్కడ విచ్చేసిన వారందరూ అక్కడికి రావాలని, బుద్ధ పౌర్ణమిని ఘనంగా జరుపుకోవాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you, thank you, thank you.
ఆ పిరమిడ్, ఆ ప్లేసు, అక్కడ సాయిబాబా గు గుడి ఉంది. ఆ గుడిలో మన అందరికీ అకామిడేషన్ ఉంటుంది. చుట్టూ కొండ, మధ్యలో మనం ఉంటాం అక్కడ. సో దారపల్లి దగ్గరికి వెళ్ళినప్పుడే, ఆ స్నానం చేసేటప్పుడే ఆ కొండ దగ్గరికి వెళ్తాం, అక్కడ ఉంటుంది. కానీ అక్కడ కూడా మన చుట్టూ కొండలే ఉంటాయి, మధ్యలో మనం ఉంటాం. అది ఆ ప్లేస్ యొక్క విశిష్టత.
అందరికీ నమస్కారం అండి. మేము మన సేతు బాలకృష్ణ సారు ట్రెక్కింగ్ ప్లేసులు చూడమంటే అక్కడికి వెళ్ళటం జరిగిందండి. జరిగినప్పుడు ప్రవీణ్ నేను అప్పుడు అక్కడ రాజుగారు ఉన్నారు. ఏమండి నైట్ వచ్చి ఇక్కడ ఉండొచ్చా అంటే ఉండొచ్చమ్మా అంటే, ఏమండి ఇక్కడ ఒక పిరమిడ్ కట్టుకుంటాం కట్టుకొచ్చా అన్నారు. అడిగితే ఓకే కట్టుకోండి అన్నారు. కట్టుకోమన్నారు కదా అని ఒక ట్రెక్కింగ్ ఏర్పాటు చేస్తే నూట యాభై మంది వచ్చారండి. కట్టుకోమన్నారని మేము వెంటనే కొబ్బరికాయలతో సిద్ధపడిపోయాం. అప్పుడు చెప్పారు ఇది ఫారెస్ట్, కొద్దిగా పర్మిషన్ తీసుకోవాలని రాజుగారు చెప్పారు. ఓకే, ఈ ప్లేస్లో ఏదో విధంగా వస్తుంది కదా అని మేము అక్కడ శంకుస్థాపన చేయటం జరిగిందండి. అలాగా ముప్పై ఇంటూ ముప్పై పిరమిడ్ శంకుస్థాపన చేయటం జరిగింది. జరిగిన తర్వాత మనకి రాజమండ్రి విజయలక్ష్మి గారు మా కార్లో ఎక్కారండి. ఎక్కినప్పుడు ఈ ప్లేస్ బాగా నచ్చింది, నేను ఎంతన్నా పెడతానందండి. ఇంచుమించుగా ఆవిడ ఆరు లక్షలు పెట్టిందండి. ఆవిడతోటే మొదలైందండి పిరమిడ్. అలాగే డబ్బులు అయితే ఆవిడ ఇస్తానంది, కట్టే విధానం మాకు తెలియదని ధ్యానంలో కూర్చుంటే కరపెంకన్న గారు వచ్చారండి. ఆయన నేను ఒకసారే చూశానండి, ఆయన కనబడ్డారు ఆ ధ్యానంలోని. సార్ ఇలాగా మాకు వెంటనే రమణ గారిని గురువు గారిని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. శ్రీనివాసు నేను కట్టి పెడతాను, కన్స్ట్రక్షనే కదా అన్నారు. అలాగే ఆయన ఆయన రెండు లక్షలు పెట్టారండి. మొత్తం పది లక్షలతోటి చేతి టీం ఒక డెబ్బై వేలు ఇచ్చిందండి. అలా మన జిల్లా వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారండి. ఈస్ట్ వెస్ట్ మొత్తం ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ నుంచి సీతాకుమారి గారు ఎంతో డబ్బులు పంపించారండి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా. అలాగే అది పూర్తయిందండి. పూర్తయిన తర్వాత ఆ లొకేషన్ అంతా చూస్తే అచ్చు మన బెంగళూరు బెంగళూరు గుర్తొచ్చేదండి నాకు ఎప్పుడూ. అందుకే బుద్ధ పౌర్ణమి వేడుకలు పెట్టాలని అనుకున్నామండి. పెట్టిన తర్వాత మొదటి పెట్టినప్పుడు ఆరు వందల మంది వచ్చారండి. రెండోసారి మనం చేసినప్పుడు పదిహేను వందల మంది అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రకృతి ఒడిలో ప్రతి సెల్ ఫోన్ చంద్రబాబు సాగర్ అని ఉంటుందండి, అక్కడికి వెళ్తులో కట్ అయిపోద్దండి. ఈ ప్రపంచంతో కట్ అయిపోద్దండి. మన ప్రపంచంలో మనం వెళ్ళాకే దారపల్లి బాగా ఉపయోగపడుతుందండి. మన గుంటూరు లక్ష్మణరావు గారు చేతుల మీదుగా అది రెండు వేల ఇరవై రెండులో దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగిందండి. అన్నపూర్ణ మేడము, గుంటూరు లక్ష్మణరావు గారు, మొత్తం వెస్ట్ గోదావరి నుంచి రంగారావు గారు వీళ్ళంతా వచ్చారండి దాని ఓపెనింగ్కి. అది ఇప్పటికి జనం ఎలా వస్తానే ఉంటారండి. యాక్చువల్లీ పిరమిడ్ కడతాం ఎందుకు కట్టాలనుకున్నామంటే రోజుకి ఇంచుమించుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది విజిట్ చేస్తారండి ధారపల్లి వాటర్ ఫాల్స్. వచ్చిన వాళ్ళందరికీ ధ్యానం చెప్దామని మొదలైంది. ఈరోజు బుద్ధ పౌర్ణమి వేడుకలు రాక వచ్చిందండి. మీరు కూడా మే నెల పదకొండు, పన్నెండు, పదమూడో తేదీ కంపల్సరీ అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. చలో ధారపల్లి, చలో ధారపల్లి. Thank you అండి, thank you. ఎప్పుడొచ్చినా ఎప్పుడొచ్చినా మనకి వంట చేయనాకి మన దేవరపల్లి మహాలక్ష్మి గారు ఒక ముగ్గురు ఉంటారండి టీమాల్లో. ఎప్పుడొచ్చినా వాళ్ళే వండి పెడుతూ ఉంటారు. లక్ష్మిలో ముగ్గురండి, ముగ్గురు పేర్లు లక్ష్మిలే, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎన్ని రోజులన్నా అక్కడ ఉండి వచ్చిన వాళ్ళందరికీ వంట వండి పెడతాం, ఇదన్నీ చేస్తుంటారు. చిత్రాడ సీన్ గారు అండి ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. పౌర్ణమి వచ్చిందంటే మూడు రోజులు నాతోటి ఉండిపోతారండి ఆయన. అలాగే రామారావు గారు, వీళ్ళంతా బుద్ధ పౌర్ణమి వచ్చిందంటే ఒక పది రోజుల ముందు నుంచి అంతా వాళ్ళే చూసుకుంటారండి. గురువు గారు అండి, ఆ గురువుగారు ఈ రోజు రాలేకపోయారండి, వానపిల్లిపాలెం గురువు గారు. ఆయన కూడా ఎంతో సపోర్ట్ చేశారండి అప్పుడు కన్స్ట్రక్షన్ టైంలో అక్కడ ఉండి. Thank you, thank you అండి.
Thank you అండి మాస్టర్స్. చలో ధారపల్లి బుద్ధ పౌర్ణమికి దాకా ఎంతో అద్భుతంగా చెప్పారు. వారికి ఒకసారి గట్టిగా మనం చప్పట్లు కొట్టుకుందాం.